Hello everyone, welcome back to my new vlog. So ఇవాళ అయితే ఇంకా ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్తున్నాము. సో అందుకనే ఇదిగో నేనైతే ఇగో వంట ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటిదని చెప్పేసి సో వీడియోలో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికోసం ఇగో నేనైతే ఇగో రొట్టెలు చేసిన, మొన్న పిండి పట్టించిన చూసిరా. సో పిండి పట్టించిన దాంతో రొట్టెలు చేసిన, బాగా వచ్చినాయి, చూపిస్తాను. సో వీడియోకి అయితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పూరి చేస్తున్నా, రొట్టెలు అయిపోయింది, ఇంకా నెక్స్ట్ అయితే పూరి చేస్తున్నా. మామూలు లేదు, ఎర్లీ మార్నింగే, ఇప్పుడు సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది టైము, అయినా కానీ ఎండ అయితే మామూలుగా లేదు. ఇదిగోండి ఇక్కడ చూడండి రొట్టెలు. సో మొన్న పిండి పట్టించాను కదా, సో ఆ పిండితో చేసిన రొట్టెలు ఇవి. కొంచెం పర్వాలేదు, ఫస్ట్ టైం కొంచెం ఇబ్బంది అయింది. ఫస్ట్ రొట్టె ఇగో ఎలా వచ్చిందో చెప్తాను. ఇదిగో ఇలా వచ్చింది ఫస్ట్ రొట్టె. ఇంకా చేస్తా చేస్తా ఉంటే ఇలా వచ్చింది పర్ఫెక్ట్గా. మొత్తానికైతే రొట్టెలు ఇవన్నీ. సో ఇది ఇంకా నెక్స్ట్ అయితే ఇగో మా వారు కూడా తింటూ ఉన్నారు, పర్వాలేదు బాగానే ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. ఇక పూరీలు అయితే చేస్తూ ఉన్నాను. పూరీలు చేసి ఇవన్నీ వేసి లక్కీ ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇంకా మా వారు ధీరజ్ అంతా ఫ్రెష్ అప్ అయిపోయారు. నేను ఇది పూరీలు అయిపోయిన తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ అయి ఎక్కడికి వెళ్తున్నామో వెళ్తూ వెళ్తూ తప్పకుండా మీ అందరితో షేర్ చేస్తాను. కొంచెం క్యూరియస్ ఉండాలి కదా, ఫస్ట్ చెప్పేసి థ్రిల్ ఏముంటుంది చెప్పండి. సో అందుకని ఇంకా పోవడానికి అయితే రెడీ అయిపోయినాం. సో ఇదిగో లక్కీ కూడా రెడీ అయిపోయింది, అందరం ఫ్రెష్ అప్ అయిపోయి లక్కీ కూడా రెడీ అయిపోయింది. ధీరజ్ స్కూల్కి డుమ్మ కొట్టేసిండు ఇవాళ. సో మొత్తం రొట్టెలు పూరీలు అన్నీ ప్యాక్ చేసుకొని రెడీ అయిపోయినాం. సో ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో అన్నీ డీటెయిల్గా చెప్తాను. సో ఏం లేదు, అందరికి తెలిసిందే, బట్ ఎందుకు వెళ్తూ వెళ్తూ రివీల్ చేసేద్దాం. సో అది ఇంకా అందరం రెడీ అయిపోయినాం, ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఎక్కడికి ఏంటిది, ఎక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నాం అన్నీ కూడా వీడియోలో చూసేసేయండి, ఓకేనా? Bye Lucky, Lucky bye, Lucky full full happy.
ఆగో ఆగో అరే వాళ్ళు జల జల తీరు ఎవరు బాగా చేయాలి మన మన బయట బస్
ఏ ఓరియో మళ్ళీ వస్తాము, ఈయనే ఉండాలి సరేనా?
ఇన్నే ఉండాలి, ఇన్నే అన్నం వాటర్ తాగేసేది, అన్నం తినేసేది, ఇన్నే కూర్చోవాలి, సరేనా? కొంచెం కొరియా
ఏయ్ ఎందుకురా కరుస్తావా? ఈయనే ఓరియో మళ్ళీ వస్తాం. ఇయో ఓరియో ఇటు చూడు, ఓరియో
లూసి ముందు పోయి ఆడ ఆగింది.
అనుకుండలేరు
లక్కీ లేదాతో కదా మా తెలిసిపోతుంది. లక్కీని బయట తీస్తే అయిపోయాయి వాళ్ళకి.
ఓరియో లూసీలు ఇక్కడనే ఉంటారు. సో అందుకనే లక్కీ కూడా ఫుల్ హ్యాపీ, ఇలా బయటికి పోతున్నారు. ముఖం మీద చిరునవ్వు చూడు, ఖుష్.
అయిపోయా ఏమైంది? ఏ ఏ ఉంటుంది ఇన్నే.
నువ్వు లూసి ఇన్నే ఉండదు. ఏమైంది ఏమైంది మళ్ళా సమయము.
అండ్ ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదండి. సో చెప్పేస్తాను, ఇంకా మీకు ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదులే. సో పెద్ద ఏం పని లేదండి. సో ఊరికేనే, సో ఊరికేనంటే ఊరికేనే కాదు, కొంచెం మొక్కు ఉందన్నమాట. ఏంటి రజిత మొక్కు, ఎక్కడికి వెళ్తున్నా అని చెప్పేసి. సో ఇవాళ అయితే ఇంకా సో అమ్మ వాళ్ళైతే ఊరు నుంచి అమ్మ వాళ్ళు వస్తుర్రు, అక్కడ నుంచి చెల్లె వస్తుంది, ఇక్కడ కామారెడ్డి నుంచి నేను, చెల్లె వాళ్ళు సిరిసిల్ల ఉంటారు. ఇంకా అందరం కలిసి అయితే ఎల్లారెడ్డిపేట దగ్గర అల్మాస్పూర్ ఉంటుంది. సో అక్కడ ఎల్లమ్మ టెంపుల్ అన్నమాట. ఇది మంగళవారం రోజు వీడియో. ఎల్లమ్మ టెంపుల్ ఉంది. అమ్మ వాళ్ళు ప్రతి ఇయర్ వస్తారు, ఇంకా మేము కూడా ఎవ్రీ ఇయర్ వెళ్తాము. సో మాకు అట్లా సెంటిమెంట్ అన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళైతే ఇంకా రీసెంట్గానే ఒక ఎల్లమ్మ పండుగకి వెళ్ళావు కదా, మళ్ళీ ఏంటి రజిత అని చెప్పేసి మీ అందరికీ డౌట్ రావచ్చు. అది వచ్చేసి అమ్మ వాళ్ళ ఊరు దగ్గర అక్కడ అందరం ఎవ్రీ ఇయర్ అది వెళ్తాము. ప్లస్ ఇది వచ్చేసి ఇది స్పెషల్ కొంచెం అమ్మ, ఇది వచ్చేసి అల్మాస్పూర్ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, దగ్గర అంటే కాదు ఆ సైడ్ ఉంటుంది. ఏంటి స్పెషల్, దీనికి కూడా చాలా పెద్ద స్పెషలే ఉంది. సో అది కూడా కర్మకాలి నాకు సంబంధించిన స్పెషలే అన్నమాట. ఏమో తెలియదు కానీ ఇంకా మా అమ్మకి కొంచెం స్టార్టింగ్ పెళ్ళైన తర్వాత ఇంకా మా చిన్నమ్మకి అందరికి పిల్లలు అయ్యారు, కానీ అమ్మకైతే పిల్లలు లేరన్నమాట. అంటే మేము లేము, పిల్లలు పుట్టలేదు అండ్ అని చెప్పేసి ఫస్ట్ నాకంటే ఒక అక్క ముందు పుట్టి చనిపోయింది. ఎన్నో త్రీ మంత్స్ ఎంతో ఉండి చనిపోయిందంట. ఇంకా అప్పటికి అమ్మకి కొంచెం పిల్లలు లేట్ అయ్యేసరికి ఇంకా ఇక్కడికి వచ్చేసి ఎల్లమ్మ దగ్గర మొక్కుకుంది. సో మొక్కుకున్న తర్వాతనే ఇంకా వెంబటే తర్వాత నేను కన్ఫర్మ్, అమ్మకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి తర్వాత నేను పుట్టానంట. ఇంకా అప్పటి నుంచి అమ్మ ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తుంది. సో రెండు సార్లు అయితే ఏటను కోసిరు, ఫస్ట్ రెండు సార్లు మొక్కు తీర్చుకున్నారు. అండ్ తర్వాత ఇంకా ఇప్పుడైతే ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కంపల్సరీ వస్తాం ఇక్కడ ellamma pandaga దగ్గరికి. సో అమ్మ మేము వచ్చే వరకు చెల్లె ఇంకా అందరు అమ్మ వాళ్ళు వచ్చేసిర్రు, మా మేనమామ మా మేనత్త అందరు వచ్చిరన్నమాట. మా మొత్తానికి మేము వచ్చే వరకు అయితే వంట ప్రిపరేషన్ చేస్తూ ఉన్నారు. కర్రీ అయిపోయింది, చికెన్ సర్వ్ ఇలా అన్ని వంటలు అయితే ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. మా అమ్మకి అదే చెప్తాను నేను, ఎందుకమ్మా నా కర్మకాలి కాకపోతే నువ్వు ఎందుకు మొక్కినావు, నేను ఎందుకు పుట్టినా, నా ఎందుకమ్మా నాకు ఇవన్నీ కష్టాలు అని చెప్పేసి మా అమ్మకంటే ఇంకా మా అమ్మ ఒకటే అంటది, నువ్వు నీ బిడ్డ కోసం ఎంత కష్టపడుతున్నావో నేను కూడా నా పిల్లల కోసం అలాగే కష్టపడ్డాను, మీరు పుట్టాలని చెప్పేసి అంటది. ఇంకా నా మొక్కు అన్నమాట ఇది, నా కోసం అమ్మ మొక్కున్న మొక్కు. ఎవ్రీ ఇయర్ కంపల్సరీ వస్తుంది అమ్మ అయితే ఇక్కడికి. ఇంకా అమ్మతో పాటు ఇంకా నేను కూడా దర్శనం చేసుకుంటా. చాలా మంది వస్తారు మంగళవారం అయితే, ఇంకా మామూలు క్రౌడ్ ఉండదు. ఇప్పుడు కొంచెం తగ్గిరు కానీ ఇంకా హాలిడేస్లలో అయితే ఇంకా ఆల్మోస్ట్ చాలామంది ఆల్రెడీ మొక్కులు తీసుకున్నారు, కంపల్సరీ వస్తారు. ఈ చుట్టుపక్కల ఎల్లమ్మ టెంపుల్, అల్మాస్పూర్ ఎల్లమ్మ టెంపుల్ అంటే తెలియని వాళ్ళు లేరు. ఎవరైనా ఎప్పుడన్నా వెళ్ళిరా అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి మా చెల్లెలు కొడుకు. సో అందరం ఇక్కడ యాటలు కోస్తూ, మేం కాదు మేము చికెనే కానీ ఇంకా చాలామంది ఆటలు కోస్తున్నారు, ఎవరి మొక్కుని బట్టి వాళ్ళన్నమాట. అలాగా అమ్మ వాళ్ళు ఇంకా నాకు ఫస్ట్ టూ టైమ్స్ అయితే ఇంకా జోడితోని జోడి చేసేసిర్రు. ఫస్ట్ ఒకసారి చేసిన తర్వాత రెండు సార్లు యాటను కోసిర్రు. ఇంకా మా పెళ్ళైనాక ఒకసారి, ఇంకా అంతకుముందు ఒకసారి రెండు సార్లు అయితే కోసిర్రు అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఎవ్రీ ఇయర్ మేము ఇలా కోడింగ్ కోసి అయితే ఎవ్రీ ఇయర్ ఇక్కడ మొక్కు తీర్చుకుంటాను అన్నమాట. సో మొత్తానికైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఏదైనా కానీ మనం బయటికి వెళ్ళినప్పుడు ఫ్యామిలీతో కలిసి ఇలా వంటలు చేసుకొని అందరం కలిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అందులోనూ చాలా రోజుల తర్వాత మా మేనమామను కూడా కలిశాను. సో ఇంకా మా అమ్మమ్మ చనిపోయిన తర్వాత ఇంకా నేను కానీ మా అమ్మ కానీ వెళ్ళడం కొంచెం తగ్గిపోయింది అనుకోండి. సో బట్ మా మేనమామలు ఇద్దరు వచ్చారు. మా ఇంకో చిన్న మేనమామలు కొంచెం లేట్గా వచ్చింది కానీ సో ఇంకా మా నడిపి మేనమామ అయితే తొందరనే వచ్చి మా మేనత్త వీళ్ళంతా వంట చేసిర్రు. ఇదిగోండి ఎల్లమ్మ టెంపుల్ ఇక్కడే లోపలే ఎన్నో సంవత్సరాల చరిత్ర గల అమ్మవారు అన్నమాట. సో నాకు తెలిసినప్పటి నుంచి ఇలాగే ఉంది. ఇంతకుముందు కొంచెం ఇట్లుండే అప్పట్లో, కానీ ఇప్పుడు కొంచెం ఇప్పుడంటే ఇప్పుడు కాదు, చాలా రోజుల ముందే కొంచెం ఇలా డిఫరెంట్ లోపల కొంచెం ఇట్లా నీట్గా చేసిరన్నమాట. బట్ అమ్మవారి మీకు లోపల చూపిస్తాను. అండ్ అమ్మవారి కృప అండ్ మీరు అనుకున్న కోరికలు అన్నీ అమ్మవారి ఆశీస్సులు మీ పైన ఉన్నాయైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరందరూ కూడా అమ్మవారిని చూసి దండం పెట్టుకోండి, మీకు కావాల్సిన కోరికలు కోరుకోండి. అండ్ కోరికలు నెరవేరిన తర్వాత మీరు కూడా వెళ్ళి మొక్కు తీర్చుకోండి. సో ఇక్కడ చాలామంది, నేననే కాదు చాలామంది కోరికలు ఎన్నెన్నో కోరికలు కోరుకుంటారు. ఇంకా కొందరి నెరవేరుతాయి, కొందరి అమ్మవారు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తారు కదా. సో అది ఇంకా మన చేతులు ఏం లేదు, మొక్కుకోవడం వరకే మన వంతు. ఇంకా కోరికలు తీరుస్తారా తీరవరా అన్నీ భగవంతుడి పైన ఆధారపడి ఉంటుంది. బట్ ఎనీవేస్ మన వంతు ప్రయత్నాలు మనం చేయాలన్నమాట. సో ఇలాగా లోపలికి వెళ్తే అమ్మవారి విగ్రహం ప్రతిరూపం చూస్తే నిజంగా ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, చూడడానికి ఎంత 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 బాగుంటుందో అమ్మవారు అయితే నిజంగా. మీకు చూపిస్తాను ఒకసారి చూడండి ఇక్కడ. ఇదిగోండి ఎల్లమ్మ తల్లి. అండ్ చాలామంది అడిగారు, అక్క ఎల్లమ్మ తల్లి పండుగ అంటే ఇంట్లో చేసుకుంటారు కదా అని చెప్పేసి. లేదండి, ఊర పండుగలు ఉంటాయి కదా, ఊర్లో అమ్మ ఎల్లమ్మ తల్లి విగ్రహాలు ఉంటాయి, ఎల్లమ్మ తల్లి గుడిలు ఉంటాయి కదా. సో మేము అలాగే చేసుకుంటాం. మా ఇంట్లో ఎల్లమ్మ లేదు, అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ మా ఎవరి ఇంట్లో లేవు, కానీ మేము ఇలా మొక్కుకున్నాం, బయట మొక్కుకుంటాం. సో అక్కడ బయటే తీర్చుకుంటాం ఇలా మొక్కులు అయితే. చూస్తున్నారు కదా అమ్మవారి ప్రతిరూపం ఎలా ఉంది. సో అమ్మవారి బ్లెస్సింగ్స్ మీరు అందరిపైన ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి చెల్లెలు తమ్ముడు బాగా ఏడుస్తున్నాడు, లోపలంతా కొంచెం వేడిగా ఉక్కపోతగా ఉంది. ఇంకా లక్కీ దిగలేదు. సో లక్కీని ఇంకా ఎందుకులే పాపం అంత దూరం నడిపించి తీసుకురావడం అని చెప్పేసి ఇంకా లక్కీకి అయితే నేను బొట్టు తీసుకెళ్ళి పెట్టాను. ధీరజ్ కూడా తర్వాత వెళ్ళి, ధీరజ్ నాన్న బయటికి వెళ్ళిండు కొబ్బరికాయ కొట్టడానికి, అందుకే ధీరజ్ ఇక్కడ మీకు వీడియోలో కనిపించడు. ఇంకా మొత్తానికి ధీరజ్ తర్వాత వా వాడు కూడా వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్నాడు. ఇక్కడ వచ్చేసి మా మరిది. చెప్పాను కదా చాలా వీడియోస్లో మా తమ్ముడైతే రాలేదు, నాకు ఒక చెల్లె తమ్ముడు అని చెప్పేసి. సో మేము ముగ్గురము. మొత్తానికి ఇది మా దర్శనం అయితే అయిపోయింది చాలా బాగా. ఇప్పుడంటే క్రౌడ్ కొంచెం తక్కువ ఉన్నారు, మేము వెళ్ళింది లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఓ క్లాక్ కాబట్టి కొంచెం క్రౌడ్ తక్కువ ఉన్నారు. కానీ ఎర్లీ మార్నింగ్ నిజంగా మార్నింగ్ టైంలో ఫుల్ ఫుల్ రష్ ఉంటారు. ఇంకా ఇప్పుడు తగ్గిపోయారు, ఇక స్కూల్స్ స్టార్ట్ అయిన కొంచెం ఇప్పుడైతే క్రౌడ్ తగ్గిపోయారు. కానీ ఆల్రెడీ ఇంకా మామూలుగా హాలిడేస్ టైంలో చూడాలి, వామ్మో ఇక్కడ పెద్ద జాతరనే ఉంటుంది.
ఇగో
అడుగుతున్నాను కదా, తెలిసిన
నీకు డైపర్ అవసరం.
తీసుకోరా పట్రా, నీకేరా
వాళ్ళు వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
మాకేమద్దు, వాడు వేస్తున్నారు ఆల్రెడీ.
తీసుకో వేసుకో.
ఇది ఏదో సార్ అంతా పోయినప్పుడు ఇచ్చినట్టే ఉంది.
కాదు, ఏదో లేని వాళ్ళకి ఇచ్చినట్టు ఉంది.
మరి లేని వాళ్ళకి ఇచ్చినావు.
పైసలు ఇప్పుడు లేవు గట్టి ఉంటే మరి नहीं అని అలా తక్కువ పడుతుంది కానీ लिया है तुम्हारा देख हमारा
ఇదిదానికి అరే ఇది అయితేనే వాడి కోసమే తక్కువ ఉందంటే వాడికి కూడా తెప్పించాను. మంచిగా చెప్తే ఓళ్ళు మరి.
ఇక్కడ కూర్చో లక్కమ్మ. కూర్చుంటా? పోయి పోయి అలా
కింద రాళ్ళు.
తినండి, ట్యాంక్ సాఫ్. ఏమ్రా మీ అమ్మ నమ్ముతలే, నువ్వు నమ్ముతావా లేదా మరి? నీకు చెడ్డి చేసింది.
झाड़ कसं झाड तुम्हारे काय आलं
బ్యాటింగ్ కాకుండా
हाँ हाँ तो कसं झाड तुम्हारे काय
అవునవును. यार कोणी दिलं कोणी मारू.
হ্যাঁ।
మా చెడు.
దాని కొట్టా నువ్వు కొట్టబెట్ట
దూరం పెట్టు పట్టుకో.
क्या हुई बात है?
కొబ్బరికాయ కొట్టినాక
హ్యాండ్ వాష్ చేసుకో ఫస్ట్. హ్యాండ్ వాష్ చేసుకొని
కొబ్బరికాయ కొట్టుకుని రా. మేము మొక్కేసి వచ్చినాం, కొబ్బరికాయ లేదని వెయిట్ చేసి వచ్చినాం. అరిచి ఆడనే ఉంది.
ఇది ఇది నాకు ఇయ్యాలంట.
మళ్ళీ మా మేన మా మేనమామ మా చికెన్ వండుతుండి ఇలా. మా మేనమామ ఎట్లా టైం తీసుకొని వచ్చిండి ఇలా. మా మేనత్త కూర్చుంది, ముచ్చట్లు పెడుతుంది. చెల్లె, ఆ మా మరిది అభి, ఇక అందరు. అబ్బా అబ్బా అబ్బా, ఒక్క కాలుకి ఎంత డస్ట్.
बेटा तार नहीं पड़ो
అరే खाओ चुप क्यों कौन पड़े.
ना घाली.
గబ్బిలాలు గబ్బిలాలు అంట.
काय रणो को मांगो बापू.
కాయ లక్కీ.
ఫోన్ చూస్తుండా సిద్ధు? ఊరే ఏం పండ్రా ఇది? అరే ఈడు కూడా ఇంత చిన్నోడు రేమ్స్ చూస్తుండు ఈడు కూడా. సొడవయి గుడాలు ఎట్లున్నాయి? సొడవలు టేస్ట్ బాగుందా? ధీరాజ్ ఓయ్ మెడలు ఉంటాయా? వీడు చూడండి రేమ్స్ ఇట్లా చూస్తుండు.
షార్ట్ వీడియో పెట్టి దగ్గర.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి మా చెల్లెల కొడుకు ఎలా ఫోన్ చూస్తున్నాడో. వాడికి రేమ్స్ అంటే ఇప్పటి నుంచే అసలు కళ్ళు ఆర్పకుండా ఎట్లా చూస్తున్నాడో అంత ఇంట్రెస్ట్ అయిపోయింది వాడికి కూడా. ఈ జనరేషన్ పిల్లలు అలా ఉన్నారు మరి ఇంకా. సో అది సో మొత్తానికైతే ఇగో వంటలన్నీ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత అందరం కూర్చొని తింటూ ఉన్నాము. సో స్పెషల్స్ వచ్చేసి చికెన్ సొడోయి, చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, మొత్తం చికెన్ అన్ని చికెన్లోనే మూడు రకాల వెరైటీస్. అలాగే అమ్మ అయితే శనగగుడాలు, పూరీలు, నేను చేసుకపోయిన పూరీలు, రొట్టెలు, కూల్ డ్రింక్స్, ఇంకా డ్రింకింగు, ఇంకా అన్నీ, ఇంకా కళ్ళు అన్నీ ప్రతిదీ అన్నమాట మొత్తానికి. ఇంకా ఇంకా దావత్ అంటే ఇవన్నీ కామన్ కదండి. బట్ ఎనీవేస్ అందరం కూర్చొని చాలా హ్యాపీగా అయితే ఉన్న మూడు నాలుగు గంటలైనా కానీ చాలా హ్యాపీగా అయితే అందరం తినేసి అందరం ఒకరి ఒకరు హాయ్ బాయ్లు చెప్పుకుంటూ హ్యాపీగా తిన్నాము. మా చిన్న మామ కొంచెం లేట్గా వచ్చింది, ఇక్కడ కూర్చొని లాస్ట్లో తింటున్నారు కదా, తను వచ్చేసి మా చిన్న మామ. బట్ ఎనీవేస్ అందరం కూడా ఏదైనా తలా ఒక ముక్క తిన్నా కానీ అందరం తృప్తిగా హ్యాపీగా ఇలా కలిసి తింటే హ్యాపీగా అనిపిస్తుంది కదండి. సో మొత్తానికైతే చాలా రోజుల తర్వాత ఇలాగా మా మామ వాళ్ళతోనైతే ఒక ఫంక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరం తిన్నాము. ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడ బయలుదేరడానికి సర్దేసుకుంటున్నాం అన్నమాట. సో మొత్తం తినేసి గిన్నెలన్నీ కడిగేసి అన్నీ ఇంకా ఉంటాయి కదా, అన్నీ కడిగి తూమి నాకు కొంచెం కర్రీ పెట్టించింది, ఇలా చెల్లెకి కొంచెము, ఇలాగా అన్ని కర్రీసు రైసు ఏది మిగిలితే అది అందరికి కొంచెం కొంచెం అమ్మ వేసి ఇంకా అమ్మ అయితే అంతా సర్దేసింది. మొత్తానికైతే ఫుల్గా అయితే అమ్మవారి దయ వల్ల హ్యాపీగా అందరం కూడా చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేసాము. ఇక్కడైతే ఇక తర్వాత లాస్ట్ కొన్ని ఫోటోలు దిగకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. ఇంకా ఏదైనా కానీ మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలియదు. సో మొత్తానికైతే ఇక్కడ ఫ్యామిలీ పిక్ మా ఇద్దరు మామలతోని నేను చెల్లి అయితే ఫొటోస్ దిగుతున్నాము మొత్తం ఫ్యామిలీస్ అందరం కూడా. నాకు కొంచెం అలవాటు అన్నమాట, ఏ ఫంక్షన్కి వెళ్ళినా కానీ ఇలా గ్రూప్ ఫోటో దిగితే మనకి ఎప్పటికైనా చూసుకోవడానికి మెమొరీస్గా ఉంటాయి. సో ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు కదా, ఉన్న రోజులైనా హ్యాపీగా ఉండాలి, కొంచెం టైం హ్యాపీ టైం స్పెండ్ చేయాలని చెప్పేసి. ఏముందండి చెప్పండి, అందరు తింటారు, రోజు తింటాం, రోజు అన్నీ చేసేటి అన్నీ చేయక తగ్ మానదు, జరిగే జరుగుతూనే ఉంటుంది. బట్ ఎనీవేస్ నాకైతే నిజంగా మా మేనమామలు నా నేను స్కూల్లో ఉన్నప్పుడైతే నన్ను చాలా బాగా చూసుకున్నారు అందరికంటే ఎక్కువగా. నన్ను కేరింగ్ కానీ ఏదైనా ఫెస్టివల్స్ హాలిడేస్ వచ్చినప్పుడు మా మామ వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళడము ప్రతిదీ. ఇంకా నాకు కొంచెం హాస్టల్కి మామ వాళ్ళ ఊరికి కొంచెం దగ్గరే అన్నమాట. అమ్మ వాళ్ళకంటే కొంచెం అప్పుడు డిస్టెన్స్ ఎక్కువ ఉండే, రాను పోను వెహికల్స్ ఉండకపోతుండే అన్నమాట. నాన్న ఫారిన్లో ఉండే. ఇక మొత్తం నాకు కేర్ ఎక్కువ ఆల్మోస్ట్ ఏ ఫెస్టివల్ అయినా నా మంచి చెడులు అన్నీ చూసుకున్నదైతే నిజంగా మా మేనమామలే. వాళ్ళు మర్చిపోయారేమో కానీ నేనైతే మర్చిపోలేదు. ఏ పండుగలు ఉన్నా కానీ నన్ను హాస్టల్లో దిగపెట్టడం, తీసుకెళ్ళడం, ఏదన్నా అవసరం ఉన్నప్పుడు మొత్తం నన్ను చూసుకున్నదైతే నిజంగా మా మామ వాళ్ళే. సో మొత్తానికైతే నేనైతే మర్చిపోలేదు. బట్ ఒకప్పుడు రోజులు వేరే, ఇప్పుడంటే ఇప్పుడు అంతా చేంజ్ అయిపోయినాం, మనం చేంజ్ అయినాం, ఎవరి ఫ్యామిలీ వాళ్ళకి బిజీ లైఫ్ అయిపోయింది. ఇంకా అవన్నీ రాకపోకలు లేవు. ఎప్పుడైనా ఇలా కలిస్తే ఇంకా ఎక్కడోళ్ళు అక్కడ తిని ఇలా చిన్నగా కాసేపు అయినా ఉంటాం. కానీ అది కూడా ఇప్పుడు మా మామ వాళ్ళతో చాలా రోజుల తర్వాత. బట్ ఎవరి లైఫ్ వాళ్ళు బిజీ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు వాళ్ళ పనులు వాళ్ళకి, మన పనులు మనం, వాళ్ళు పిలిచినప్పుడు మనం వెళ్ళకపోవడం, మనం పిలిచినప్పుడు వాళ్ళు రాకపోవడం, ఇలా కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్స్ అయితే చాలా వచ్చినాయి. మాకే అని కాదు, ఆల్మోస్ట్ అందరికీ వచ్చినాయి ఇలా అని నాకు తెలుసు. సో అలాగన్నమాట. సో ఉన్న కాసేపు అయినా మనం హ్యాపీగా వాళ్ళతో టైం స్పెండ్ టైం స్పెండ్ చేస్తే చాలు, అందరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మొత్తానికైతే ఇగో మా మామ వాళ్ళు అయితే బయలుదేరుతున్నారు.
సరే సరే చాలు.
అమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు ఇంకా అందరు బయలుదేరుతూ ఉన్నారు.
సరే మామ డీలో సంచి.
మామని మునే లాగే.
ఓకే, అందరు తినేసి వెళ్ళిపోయారు. ఇక మేము కూడా వెళ్తున్నాం. ఇక చెల్లెనైతే ఎల్లారెడ్డిపేటలో డ్రాప్ చేసి ఇంకా నెక్స్ట్ మేము కూడా వెళ్ళాలి.
సిద్ధు బాయ్, మేము పోతున్నాం. సిద్ధు బాయ్. లల్లి వాళ్ళ మమ్మీని చూస్తుడు. ఏదో ఎవరే ధీరజ్ ఎందుకు కొడుతున్నావురా?
సో ఫ్రెండ్ చూసా కదండి, ఫైనల్గా అయితే చెల్లిని కూడా ఎల్లారెడ్డిపేటలో బస్ ఎక్కించేసి, ఇంకా చెల్లి పాప అయితే పాపం తను స్కూల్కి వెళ్ళిందంట, తన్ని తీసుకురాలేదు చెల్లి. ఇంకా సరే తన్ని బస్ ఎక్కించి మేమైతే రిటర్న్ అయిపోయాము. లక్కీ పడుకుంది, మంచిగా రిలాక్స్ అవుతుంది. మాకు కూర్చోవడానికి ప్లేస్ లేకుండా అడ్జస్ట్ అయ్యి లక్కీని పడుకోబెట్టామన్నమాట. మంచిగా రిలాక్స్ అవుతుంది. బట్ ఫ్యామిలీస్తో అప్పుడప్పుడు ఇలా టైం స్పెండ్ చేస్తూ ఉండాలి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం ఎంత బిజీ ఉన్నా కానీ వాళ్ళ కోసం ఇలా కొంచెం టైం కేటాయిస్తే వాళ్ళు హ్యాపీ, మనం హ్యాపీ. సో మొత్తానికి అందరం కలుసుకుంటే హ్యాపీ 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 అన్నమాట. ఇది ఫ్రెండ్స్ లాస్ట్కి అయితే కొన్ని పిక్స్ దిగినాయి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much for watching.